హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే రెంటింట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? దోస్తులు, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.
నాని, నువ్వు కుర్చీ మీద కూర్చున్నావా? నువ్వు రోజు మంచం మీద కూర్చుంటుంటివి కదా, కుర్చీ మీద కూర్చున్నావేంది ఇయాల? నాని, మనము మంచం మీద కూర్చున్నాం దా, నువ్వు మంచం మీదకి రా, మంచం మీద బజ్జుకుందాం మనము.
నిన్న మొన్నంటే కళ్ళు కనిపించకపోవు కదరా కన్నయ్య, అందుకే అందాద సొప్పున కూసుందును మంచం మీద. ఇప్పుడు ఒక కన్ను కనిపిస్తుంది కదరా, ఇక అందుకే కుర్చీ మీద కూసున్నా. కూసుటతి మంచం మీద కూడా కూసుటా, బజ్జుకుంటావా? ఇప్పుడే లేచినాం కదా, చాయ్ తాగొద్దా మనము? నువ్వు ముఖం కడుక్కపో, నేను ముఖం కడుక్కొని కూసున్నా, చాయ్ తాగుదాం మనము.
నాని, నేను ముఖం కడుక్కోను, నేను ముఖం కడుక్కోను, సాయి అట్లనే తాగుతా.
ఇషి ముఖం కడుక్కోకుండా చాయ్ తాగుతారా కన్నయ్య ఎవరన్నా? షి నీకు పండ్లు వచ్చినాయి కదా నోట్లే, నువ్వు పండ్లు తోముకోకుండా చాయ్ తాగితే నోరు వాసన వస్తుంది. చిన్న చిన్న పండ్లు వచ్చినాయి కదరా నీకు, చిన్న బ్రష్ లేదా నీకు? చిన్న బ్రష్ పెట్టి తోముకోవాలి, తోముకొని చాయ్ తాగాలి.
నాని, నాకు చిన్న బ్రష్ ఉంది, మా బాబు కొనిచ్చిండు. చిన్న బ్రష్ ఉంది కానీ పళ్ళు తోముకోను నేను, ఉత్తగానే సాయి తాగుతా.
పండ్లు తోముకోకుండా చాయ్ తాగొద్దు బిడ్డ, నువ్వు బ్రష్ తేపో, బ్రష్ తెస్తే నేను తోముతా పో. నీ చిన్న పండ్లను చిన్న బ్రష్ పెట్టి తోముతా, బ్రష్ తెచ్చుకపోను.
నాని, నా పళ్ళను నువ్వు తోముతావా? చిన్న బ్రష్ తోని తోముతావా నాని నువ్వు?
నేను తోముతా పోరా నీ పండ్లు, చిన్న బ్రష్ ఉంటుందిగా తెచ్చుకపో, మీ అమ్మను ఏమనుపో బ్రష్ పో.
ఏమైంది అత్తమ్మ, కన్నయ్య ఏమంటుండు? ఏమో బాగా ముచ్చట పెట్టినట్టుండు నీతోని.
కన్నయ్య పండ్లు తోముకోడట, పండ్లు తోముకోకుండానే చాయ్ తాగుతా అంటుండు. బ్రష్ తెచ్చుకపోరా నేను పండ్లు తోముతా అంటే వద్దు వద్దు అంటుండు.
ఏమైందిరా కన్నయ్య, పండ్లు తోముకొని అంటున్నావు? పండ్లు తోముకోకుండానే చాయ్ తాగుతావా? పండ్లు తోముకోకపోతే పండ్లల్లా పురుగులు వస్తాయిరా.
అమ్మ, పళ్ళు తోముకోకపోతే పళ్ళల్లా పురుగులు వస్తాయా? రాని, నేను పురుగుతోని ఆడుకుంటా, మంచిగా ఆడుకుంటా పురుగులతోని.
ఏందిరా కన్నయ్య, పండ్లల్లా పురుగులు వస్తే పురుగులతోనే ఆడుకుంటావు ఆడుకుంటావు ఆడుకుంటావు. అవి పండ్లల్లా జుయ్యి జుయ్యి అని మెసులుతుంటే నువ్వు ఒకటే ఉరుకుడు ఉరుకుతావు, ఇక అమ్మ అమ్మ అని ఏడుస్తావు, మంట మండుతాయి పండ్లు గుంజుతాయి. ఏందనుకుంటున్నావు నువ్వు? ఆడుకుంటావు పురుగులతోని.
మంచిగానే ఉందవ్వా వీని కథ, పండ్లల్లా పురుగులు వస్తే పురుగులతోని ఆడుకుంటా అంటుండు, మంచిగానే ఉండు వీడు.
అమ్మో మా కన్నయ్య గుడ్ బై, మంచోడు, ఎట్లా ఎత్తే గట్నే వింటాడు. ఇప్పుడు చకచక ఉర్రికి బ్రష్ తెచ్చుకొని చకచక పళ్ళు తోముతాడంట. మంచిగా తోమి తెల్లగా అయితే పండుగ అప్పుడు చాయ్ తాగుతాడు. గుడ్ బై కన్నయ్య.
అమ్మ, నేను ఇవాళ పళ్ళు తోముకోను, నేను రేపు పళ్ళు తోముకుంటా, సరేనా అమ్మ? ఇవాళ తోముకోను, రేపు తోముకుంటా.
పండ్లు రేపు తోముకుంటావారా కన్నయ్య? సరే తి, మరి చాయ్ కూడా రేపే తాగుతుంది, ఇవాళ ఎందుకు చాయ్ వద్దుతి, రేపే తాగుదు నువ్వు, సరేనా?
అమ్మ, నువ్వు గట్లంటున్నావేంది? సాయి రేపు తాగంటున్నావు నన్ను. పళ్ళు తోముకుంటేనే సాయి పోస్తావా, లేకపోతే సాయి పోయావా అమ్మ? సరే నేను పళ్ళు తోముకుంటా అమ్మ, పళ్ళు తోము నాకు, పళ్ళు తోమి షాయి పోయి షాయి తాగుతా.
అమ్మో మా కన్నయ్య గుడ్ బై. దా పళ్ళు తోమి నీకు షాయి పోస్తుందా. అత్తమ్మ నువ్వు కూసో, నీకు షాయి పోసుకొస్తా.
నాకు ఇప్పుడేమో తీయవ్వా, కన్నయ్య ముఖం కడుక్కున్నాక నాకు కన్నయ్యకు ఇద్దరికి ఒకటేసారి పోసుకరా, ఇద్దరం కలిసి తాగుతాము.
సరే తీ అత్తమ్మ కూసో మరి.
నాని మన ఇద్దరం కలిసి షాయి తాగుదామా? సరే నాని, నేను పళ్ళు తోముకొని వస్తా, నువ్వు కూర్చో, వచ్చినాక ఇద్దరం తాగుదాం షాయి.
పక్కకు కిరాయికున్నోళ్ళు వాళ్ళ అత్తకు కళ్ళకు ఆపరేషన్ చేయించుకొని వచ్చారు. పోయి పలకరిద్దు నా మరి ఎట్లుందని. అప్పుడు ముసల్దానికి కళ్ళు కనిపించనప్పుడు వాళ్ళు అనుకొని మా ఇంట్లోకి వచ్చి కుర్చీ మీద కూర్చుంటే నేను నూకేసిని తిడితిని. ఇప్పుడు పోతే ఆయన తప్పుసుకున్నా మాట్లాడకపోయిందనుకో నా ఇజ్జతి పోతుంది. నేను ఏం పలకరిస్తా, ఆయన నాకేం అవసరం గాలతోని. వాళ్ళు ఏమన్నా సొంత ఊరోళ్ళ కిరాయికున్నోళ్ళు ఇవాళ ఉంటారు రేపు పోతారు. ఊరోళ్ళు అయితే ఇవాళ కాకపోతే రేపు ఎప్పుడన్నా పనికి పడతారు అక్కడికి వస్తారని పలకరిస్తాము. గాళ్ళతో నాకేం అక్కరా నాకేం అవసరం, ఖాళీ చేసి పోతే వాళ్ళెవరో నేనెవరో, నేను ఎందుకు పోతా, నేను అసలే ఇంటి ఓనర్ అయితిని, నేనేం పోను.
అగో ఇదేమో బాగా గుమ్మం దిక్కే చూస్తుంది, గంతగానం ఏం చూస్తుంది? ఏమైందే ఏమో గుమ్మం దిక్కు ఒకటే తిరిగా చూస్తున్నావు ఎందుకు?
ఏ ఏం లేదయ్యా, ఈ పక్కకు ముసల్దానికి కళ్ళకి ఆపరేషన్ చేయించుకొని వచ్చిర్రు, పోయి పలకరి అన్నా వద్దా అని ఆలోచిస్తున్నా, ఏం లేదు.
గదానికి గంతగానం ఆలోచించుడెందుకే, గీ పక్కకే నాయే ఒక అడుగు వేసి పోయి పలకరించొస్తే పలకరించిరా, గదానికి ఆలోచించుడెందుకు?
నువ్వు బాగానే చెప్తున్నావు, ఒక్కడిగేగా పోయి పలకరించిరా అంటున్నావు. వాళ్ళు నా ఇంట్లో కిరాయికుర్రు, నేను ఇంటి ఓనర్ అయితిని, గా కిరాయికున్నోళ్ళ ఇంటికి నేను పోయి పలకరించిరా అన్న, నేను ఏం పోను.
అగో నువ్వు గమ్మత్తున్నవేందే, నేనేమన్నా పొమ్మంటున్నానే, నువ్వే గిట్లా పోవన్నా అంటే పోతే పోయిరాయే అన్నా, దానికి మళ్ళా నన్నే అంటున్నావేందే నువ్వు?
నేను నిన్నను లేదు, నువ్వు నన్నను లేదు, మంది గురించి మనకెందుకు, అన్నమైతే పెడతదా తిని బావికి పోతా అంటే కదా, బావికి పోయి చూసొద్దుదా.
<laughs> ఇది ఎప్పుడు ఎట్లుంటుందో నాకే అర్థం కాదు.
అమ్మో మా కన్నయ్య గుడ్ బై, మంచిగా పళ్ళు తోముకుండు ముఖం కడుక్కుండు. దిగురా కన్నయ్య నువ్వు దిగు, నీకు నానికి చాయ్ పోసుకొని వస్తా.
అమ్మ నేను గుడ్ బై నా అమ్మ?
నువ్వెప్పుడు గుడ్ బై వేరా కన్నయ్య, నా బంగారు కొండవు నువ్వు, దిగు పో. నాని నువ్వు ఇన్నే కూసోరి, పోయి చాయ్ పోసుకొని వస్తా.
నాని నాని నేను ముఖం కడుక్కొని వచ్చిన.
అమ్మో మా కన్నయ్య మంచోడు, ముఖం కడుక్కున్నావా? కింద కూసుందాం పటు, మీ అమ్మ చాయ్ పోసుకుని వస్తుంది కదా తాగుదాము.
నాని కింద మంచిగా ఉంది కదా, మనము రోజు కిందనే కూర్చొని చాయ్ తాగుదాము. నాని రోజు నువ్వు నేను ముఖం కడుక్కొని మన ఇద్దరం చాయ్ తాగుదాము.
సరే తీరా కన్నయ్య, నువ్వు రోజు ముఖం కడుక్కోవాలి, పండ్లు తోముకొని ముఖం కడుక్కుంటే మన ఇద్దరం కలిసి చాయ్ తాగుదాం తీ.
నేను డ్యూటీకి పోతున్నా. కన్నయ్య ఎటు పోయిండు?
కన్నయ్య వాళ్ళ నాని దగ్గర కూర్చుండు, ముఖం కడుక్కొని కూసురు, షాయి కావాలంట, వాళ్ళకు షాయి పోయాలి ఇప్పుడు నేను.
సరే తీ, కూసోనిది, వాళ్ళకు చాయ్ పోయి.
ఆ షాయి పోస్తా పోస్తా. ఈరోజు ఊరు నుండి అమ్మ వాళ్ళు వస్తామన్నారయ్యా. అత్తమ్మకు కళ్ళకు ఆపరేషన్ అయింది కదా, వచ్చి చూసి పలకరించి పోతాము అని అన్నారు. దవాఖానలకే వస్తామని అన్నారు, కానీ నేనే వద్దన్నా. ఇక దవాఖానలో అందరినీ రాని ఎడితే అమ్మ ఇంటికి వచ్చినాక వచ్చి చూసిపోదురుతి అని అంటే ఈ సరే తీ అని ఇలా వస్తామని అన్నారు.
అవునా, వస్తామన్నారా? సరే సరే తీ, రానితి.
నాని నాని, నువ్వు షాయిలా ఎన్ని బెక్కిలు తింటావు? నువ్వు చాలా బెక్కిలు తిన్నాని, నీకు చాలా బెక్కిలు ఇస్తా నేను.
నాకెందుకురా కన్నయ్య బిస్కెట్లు, నువ్వు తిను నానా, నేను అన్నం తింటా కదా, నువ్వు బిస్కెట్లు తిను.
ఆ వద్దు, నువ్వు కూడా బెక్కిలు తినాలి. మనిద్దరం బిస్కెట్లు తిందాము, షాయి తాగుదాము. రోజు మనిద్దరమే షాయి తాగుదాము. మా అమ్మ మా బాబు వద్దు, మనిద్దరమే తాగుదాం షాయి.
సరే సరే తీ, బిస్కెట్లు తిందాం తీ.
నాని, మా అమ్మ ఇంకా షాయి పోసుకొస్తలేదండి, నేను పోయి చూసిరా ఉన్నా మా అమ్మను. నాని, నేను మా అమ్మ దగ్గర పోయి షాయి పోసుకొని రమ్మంట, నేను పోయి చెప్పొస్తా మా అమ్మకు.
వద్దు తీరా కన్నయ్య, ఆగు పోసుకొస్తా తీ, కూసో నువ్వు ఈయన్నే కూసో.
వద్దా నాని, నేను ఈయనే కూర్చోవన్నా? సరే తీ, నేను ఈయనే కూర్చుంటా. మా అమ్మ ఏం చేస్తుందో ఏమో, షాయి పోస్తనే లేదు మనకి.
ఏమండి, ఇప్పుడు అమ్మ వాళ్ళు అత్తమ్మను చూడనీకి వస్తారు కదా, అట్లనే కన్నయ్య ఇంటికెళ్ళి కూడా తీసుకొద్దామా అండి? మళ్ళా మళ్ళా పోయి వాళ్ళు కూడా ఏమొస్తారు, ఎట్లయినా మనము ఇంటికెళ్ళి తీద్దామని అనుకుంటున్నాం కదా కన్నయ్యకు, పోదామా మరి అట్లనే?
ఇంకా టైం ఉంది కదా మరి, ఒక నెల ఆగి తీద్దామా మరి, ఇప్పుడే తీద్దామంటావా?
ఎప్పుడైనా ఇంటికెళ్ళు తీసేదేనాయే, ఇప్పుడైతేంది ఇంకా నెల అయితేందయ్యా, ఎప్పుడైనా ఖర్చు తప్పుతుందా పోవుడు తప్పుతుందా?
నిజమే, ఎప్పుడైనా తీసేది తప్పదు కానీ మొన్ననే అమ్మకి ఖర్చు అయింది కదా హాస్పిటల్లో, మళ్ళీ ఇప్పుడంటే కొంచెం ఎట్లానే ఆలోచిస్తున్నా నేను.
నాని, నీకు ఈ అద్దాలు మంచిగా లేవు.
మంచిగా లేవా? కొన్ని రోజులు పెట్టుకొని తీసేస్తా తీరా కన్నయ్య, డాక్టరు కొన్ని రోజులు పెట్టుకోమన్నాడు.
సరే తీ నాని, పెట్టుకో. నిన్ను డాక్టరు పెట్టుకోమన్నాడా? పెట్టుకో మరి. నాని, మా అమ్మ ఎటు పోయింది? షాయి పోస్తా అన్నది కదా మనకు, ఇంకా వస్తలేదేంది? ఇవాళ షాయి పోయేది మా అమ్మ మనకు. మనము మంచం మీద బజ్జుకుందాం పా నాని. షాయి వద్దు ఏమొద్దు, మా అమ్మ వస్తనే లేదు.
షాయి తెస్తా అని పోయింది, మర్చిపోయిందో ఏమోరా, అటే పోయిందిగా మరి మీ అమ్మ.
నాని, మా అమ్మ షాయి తెస్తలేదు కదా, మనము బజ్జుకుందాం పా. మంచం మీద బజ్జుకొని చెద్దరు కప్పి నిద్రపోదాం దా. షాయి వద్దు ఏమొద్దు తీ నాని, మనము షాయి తాగనే తాగొద్దు. మా అమ్మ తెచ్చినా కూడా తాగనే తాగొద్దు, మనము బజ్జుకుందాం పా.
షాయి గురించి చూసి చూసి వాళ్ళ అమ్మ ఇంకా వస్తలేదని కన్నయ్యకు కోపం వచ్చినట్టుంది, పండుకుందాం పా అంటుండు.
ఖర్చు ఏమంతగా అత్తి అయ్యా, ఎవరు ఖాళీ మనము అమ్మోళ్ళేనాయే, పోయి కన్నయ్యకు ఎంటికలు తీసుకొని వస్తే అయిపోతుంది. ఏం కాతి ఎప్పుడైనా పోయేదేనాయే, అమ్మోళ్ళు వస్తారు కదా అట్లనే పోయేద్దాంతి.
సరే తీ పోయొద్దాం తీ. కన్నయ్య కూడా చాయ్ పోయిపో నువ్వు, నేను డ్యూటీకి పోతా, నాకు టైం అవుతుంది.
అయ్యో నేను మర్చిపోయిన అయ్యో, వాడు పనిలేదోమా అంటే బలవంతంగా పనులు పంపించి అలా నాన్న దగ్గర కూర్చోబెట్టి వచ్చిన షాయి పోస్తిగా ఆయనతో వాడు ఎక్కువసేపు అవుతుందని గరానికి రాగల నా మీద.
కన్నయ్య ఏం చేస్తున్నావు నాన్న? అమ్మ ముఖం కడుక్కు రాయే.
ఆ ముఖం కడుక్కున్నాము కూసున్నాము, కోడలు షాయి తెస్తా అని పోయింది, అటే పోయింది, ఇంకా వస్తలేదేందమ్మా అని కన్నయ్య కోపానికి రావట్టే.
షాయి పోసుకరానికే పోయింది, వస్తుంది వస్తుంది తాగుర్రి. నేను డ్యూటీకి పోతున్నమ్మా. కన్నయ్య డ్యూటీకి పోతున్నా, బాయ్.
బాపు డ్యూటీకి పోతున్నావా? సరే బాపు, బాయ్ బాయ్.
నువ్వు నాని షాయి తాగుర్రి, అమ్మ షాయి తెస్తుంది, సరేనా?
అయ్యో కొడుకు ఏమన్నా తిన్నడో మరి అన్నం కూడా అడుగుదామనుకున్నా మర్చిపోతే.
అగో వీళ్ళేమో గటు మర్రి మంచిగానే కూసుర్రు, ఏమో భోజనానికి కూసున్నట్టు బంతిలో కూసున్నట్టే కూసుర్రు అమ్మ మనుమడు. కన్నయ్య ఇటు మర్రుర్రి, షాయి తెచ్చిన. అత్తమ్మ ఇటు కూసోర్రి.
కన్నయ్య ఇటు మర్రురా, అమ్మ షాయి తెచ్చింది తాగుదాం పటు.
అమ్మ నువ్వు ఎటు పోయినావు? సాయి తెస్తాని పోయి రానే రాలేదెందుకు? నేను నాని మస్తు సేపటి నుంచి సాయి గురించి చూస్తున్నాము.
అయ్యో అవునారా కన్నయ్య, నేను మీ బాపు డ్యూటీకి పోతుండే కదా, మీ బాపుతోని మాట్లాడుకుంటే మర్చిపోయినరా. తాగురి తాగుర్రి, తాగు తాగు మెల్లగా తాగు. నేను తాగిపోయానా, నువ్వు తాగుతావా?
అమ్మ వద్దు, నేనే తాగుతా, మెల్లగా తాగుతా.
అగో గీనాగా ఓనరోళ్ళు ఇంట్లో కిరాయికున్నోళ్ళు కదా, వాళ్ళ అమ్మకు కళ్ళు కనిపిస్తలేవు, కళ్ళకు ఆపరేషన్ చేయించుకొస్తామని ఆమె. మరి చేపించుకొచ్చిరో ముసలవ్వకు? మీ అమ్మకు కళ్ళకు ఆపరేషన్ చేయించుకొచ్చిరా అయ్యా?
ఆ చేపించుకొచ్చినాం చేపించుకొచ్చినామమ్మా.
ముసలవ్వకు ఆపరేషన్ చేయించుకొచ్చిరట కదా, పాపం పోయి పలకరించన్ను వస్తా, పెద్ద మనిషి ఆయే.
అగో మీరాబాయి ఎటో పోతున్నట్టుందిగా. అగో ఎటు పోతున్నావు మీరాబాయి, ఏమో జోరుగా పోతున్నావు.
గీ ఓనరోళ్ళు ఇంట్లో కిరాయికి లేరా, మొన్న బుడ్డపోరని నువ్వు తోలుకరాలేదా రాళ్ళ కూసుంటే, అదే ఆ ముసలవ్వకు ఆపరేషన్ చేయించుకొస్తామనేగా మొన్న ఆమె, ఇక చేయించుకొచ్చిరట, పోయి చూసొస్తా అని పోతున్నా.
అవునా, ముసలవ్వకు ఆపరేషన్ చేయించుకొచ్చినారు. అయితే పా నేను కూడా వస్తా పా, మాట్లాడొద్దాం పా, పాపం పెద్ద మనిషి లెక్క ఉంది కదా ఆమె.
ఆ పెద్ద మనిషే పాపము, ఆ రోజు ఆమె మస్తు బాధపడ్డది. మా అత్తమ్మకు రెండు కళ్ళు కనిపించాయి, ఆపరేషన్ ఎట్లయితుందో ఏమని బాధపడ్డుండే ఆమె. పోదాంపా పోయి పలకరించొద్దాంపా, ఏం ఎత్తుకుపోయేది ఉంది మనిషికి మనిషేనాయే, ఇట్లా పలకరిస్తే జర ఉబ్బో ఊరటో అన్నట్టు పోతుంది.
అగో గీ మీరాబాయి పోషేమో నా ఇంటి దిక్కొస్తుర్రు. గీడేం పనో వీళ్ళకు. ఈ మధ్య మీరాబాయి నా ఇంటి చుట్టే తిరుగుతుంది. నా గురించి ఏం కాతి, ఇంకా కిరాయికున్నోళ్ళ కోసం వస్తుండొచ్చు. అగో ఆ ఓనరు బయటనే కూసుందిగా, మనల్నే చూస్తుంది.
అయ్యా చూస్తే చూడంతి, మనకేమన్నా భయమా? ఆమె చూస్తే పోతా పోతా ఆమెను కూడా పలకరించి పోదాంపా. తిన్నవా అక్క అంటే చల్లబడుతుంది ఆడికే.
<laughs> గంతేపా. అగో ఏమో గానే నిలబడి ఒకరి చెవులు ఒకరు కొడుక్కోబట్టే బాగా ఏ ముచ్చట పెడుతురు గాడ నిలబడి.
తిన్నవా అక్క?
ఆ తిన్నా తిన్నా. ఏమో ఇన్నర్లేంది ఇద్దరు కలిసి వస్తుర్రు, ఏం పని పడ్డది?
ఏ ఏం లేదు, గీ ముసలవ్వకు కండ్లకు ఆపరేషన్ అయిందటగా, పలకరించి పోదామని వచ్చినాము.
ఏమో అయ్యిందేమో నాకు తెలియదు. పలకరియనికి వచ్చిరన్నారు కదా, పొర్రి పొర్రి పలకరి పొర్రి. ఆ పోషన్న నాతోని మాట్లాడుతుంది కానీ మీరాబాయి మాట్లాడుతుందా? సప్పుడు చేస్తలేదు. ఆ కిరాయికున్న దానికి నాకు పొగ పెట్టిందే మీరాబాయి ఆయే. మీరాబాయి సల్లగుండా మీరాబాయి ఇంకా మళ్ళొచ్చిన అది మీరాబాయి మళ్ళా. ఈ ఊళ్ళే ఏడేం జరిగినా ఎవరికన్నా తెలుస్తుందో తెలియదో కానీ మొట్టమొదలు మీరాబాయికి అయితే తెలుస్తుంది. వాళ్ళు దవాఖానకెంచి నిన్ననే వచ్చిర్రు. ఇక అప్పుడే మీరాబాయి పోషణ వేసుకొని వస్తూనే ఉంది. మరి మీరాబాయికి ఎవరు చెప్పిర్రు? ఇది అది ఫోన్లు కుట్లా చేసుకుంటారో ఏమో, ఎవరికి తెలుసమ్మా. ఫోన్లు ఉన్నాయిగా ఇప్పుడు, ఫోన్ చేసి చెప్పిందేమో వచ్చిందేమో మీరాబాయి పోషణ వేసుకొని.
నాని నాని.
అగో ఎవలో వచ్చిర్రు, ఎవరు గీళ్ళు?
ఏ పిల్లగా మీ అమ్మ ఏది?
మా అమ్మ లోపటుంది. అమ్మ అమ్మ అమ్మ.
ఆ ఏందిరా కన్నయ్య? అగో మీరాబాయి కూడా వచ్చినట్టురుగా. ఉన్నవారా? ఏమి అత్తమ్మకు కళ్ళకు ఆపరేషన్ అయిందట కదా, మీ ఆయన పోతుంటే అడిగినా అయిందని చెప్పిండు, పలకరించి పోదామని వచ్చినాము. ఇక ఆమె సూళ్ళే కదా, ఎవరనుకుందో ఏమో అట్లనే చూస్తుంది. పిల్లగాడు గుర్తుపట్టిండు. అవునవును ఆపరేషన్ చేపించినాము.
వాళ్ళు ఎవలవ్వా?
వాళ్ళ అత్తమ్మ కన్నయ్య దోస్తులు. కన్నయ్యకు కుక్క కరిసింది చూడు, అప్పుడు మీరాబాయే తోలుకొని వచ్చింది. మళ్ళా మొన్న అంగన్వాడి కొమ్మంటే ఆయమందన్ని రాళ్ళ పోయి కూర్చుంది కదా, అప్పుడు ఎత్తుకొచ్చిందేమో పోషవ్వ. ఇద్దరు కన్నయ్యకు దోస్తులు. నీకు ఆపరేషన్ అయింది కదా, నిన్ను చూసిపోదామని వచ్చిర్రు అత్తమ్మ.
అవునా అవ్వా, నన్ను చూసిపోనీకి వచ్చినారు. నేను ఎప్పుడు చూడలే కదా, నాకు కళ్ళు కనిపించక గుర్తుపట్టలేదవ్వా.
ఇప్పుడు ఎట్లుందవ్వా, కళ్ళు కనిపిస్తున్నాయా మరి?
ఇప్పుడు ఒకటే కన్నుకి వేసిర్రవ్వా, ఒక కన్నుకు మళ్ళా ఆరు నెలలు అయినాక వేస్తామన్నారు. ఇక ఇప్పుడు ఒక కన్నుకి వేసిర్రు కదా, కన్ను మంచిగానే కనిపిస్తుంది. రెండు కళ్ళకు ఒకటేసారి ఎదురో ఏమో కానీ ఇక పెద్ద పానం అయింది కదా, అందుకే ఒకటి వేసినట్టురు, ఒకటి ఆరు నెలలు అయినాక వేస్తామన్నట్టురు. కావచ్చవ్వా, గందుకే కావచ్చు మరి ఒకటే కన్ను వేసిర్రు ఇప్పుడు.
ఒకటైతే ఒకటే వేసిర్రేమో కానీ మరి ఒక కన్నైనా మంచిగా కనిపిస్తుందా అవ్వా? మేము కనిపిస్తున్నామా?
కనిపిస్తుందవ్వా, మంచిగానే కనిపిస్తుంది.
ఆపరేషన్ మొన్ననే అయింది కదా, జరా ఎక్కువ కూడా మాట్లాడకవ్వా, నరాలు దెబ్బతింటాయి, జర మెత్తగా ఉంటాయి కదా, జర కొన్ని రోజులు కాపాడుకో. షాయి కూడా ఉడుకుడుకు తాగకు, జర బువ్వ కూడా ఉడుకుడుకు తినకు, జర ఆవిరి అనేది కన్నుకు తలగనీయకు, జర కాపాడుకో పానము.
ఆ షాయి కూడా జరా సలార పెట్టుకునే తాగుతున్నవ్వా, కాపాడుకుంటిగా పానము.
ఏ పిల్లగా ముద్దుగా మీ నాని దగ్గర కూర్చున్నావు, కూర్చుంటే కూర్చో కానీ మీ నానిని ఎక్కువ రియకు, ఎక్కువ మాట్లాడనీయకు మీ నానిని.
అగో ఈ మీరాబాయి పోసి లోపలికి పోయి ఏ కాలం అవుతుంది మరి ఏం పలకరిస్తారో అంతగానము ముసల్దాంతో ఏం మాట్లాడుతురో, ముసల్దాంతో ముచ్చట పెట్టిరో కోడలతో ముచ్చట పెట్టిరో ఎవరికెరక బాగా దోస్తులయ్యరు, జరా జిగిరి జిగిరి గుంటుర్రు. కిరాయికున్నామే మీరాబాయి. నా గురించి ఏమనుకుంటారో మీరాబాయి పోసి కూడా గీ పక్కకే ఉంది ఓనరమ్మ గాని గీ ముసల్దాన్ని పలకరియదా అని అనుకుంటుర్రో ఏమనుకుంటుర్రో. ఈ మందితోని ఎట్లున్నా కష్టమేనమ్మా, పోయినా బాధనే పోకపోయినా బాధనే. ఎవరన్నా ఏమన్నా అనుకోని నాకేంది, ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళ ఇష్టం ఉంది వాళ్ళు పోయి పలకరిస్తారు, నాకు ఇష్టం లేదు నేను పోను, నాకేంది. అవును కానీ మీ ఓనరు వచ్చి పలకరించి పోయిందా మరి మీ అత్తమ్మను? గామెందుకు వచ్చింది, రాలేదు పలకరియలేదు. ఏ మేమిద్దరము ఇప్పటిదాకా వస్తుంటే బయటనే కూస్తుంది, ఇక మమ్మల్నే చూస్తుంది. అయ్యో చూస్తే చూడంతి, గామె చూస్తే మీకేమైతుంది, ఆమెకేమన్నా భయమా?
ఏ ఓనర్ కూడా వచ్చి పలకరించినో ఏమో కానీ ఆమెకు తెలియదట కదా, నాకు తెలియదు మరి అని అన్నది మాతోనైతే మేము వస్తప్పుడు.
అయ్యో ఆమెకెందుకు తెలియదు, మేము దవాఖాన పోతప్పుడే అడిగింది ఏడికోతురంటే మా అత్తమ్మకు కళ్ళకు ఆపరేషన్ ఉంది పోతున్నామని చెప్పిన. ఆమెకెందుకు తెలియదు, ఆమెకు మా తెలుసు. ఆగో ఓనర్కు తెలిసినప్పుడు పాపం గీ పక్కకే నాయే గా ముసలవ్వను పలకరించి పోతే కాకపోనా, గింత కఠినంగా ఉంటుండొచ్చు అవ్వైనన్నా, మాకు తెలివంగా ఉరికొచ్చినాం తల్లి మేము. ఏ రాకపోంతి మీరాబాయ్, ఆమె పలకరిస్తే ఎంత పలకరియకపోతే ఎంత.
ఎవరిష్టం వాళ్ళ తీ మీరాబాయ్, ఆమె లోపల ఎట్లుందో ఆమెకేమనిపించిందో తి, మనకేంది.
ఏ గంతెత్తి ఆమె ఇష్టం తి, మనకేంది, మనమైతే రావాలనుకున్నాం వచ్చినాం పలకరించినాము, ఇక మేము పోయేస్తాం అవ్వ మరి. ఏ పోదుర్తి రాక రాకొస్తుంది మా ఇంటికి, చాయ్ తీసుకొస్తా కూసోరి, చాయ్ రాయి పోదుర్తి.
నాని, వాళ్ళు మన ఇంట్లో షాయి తాగుతారంట. మా అమ్మ వాళ్ళకు షాయి పోసుకొస్తుందంట. మరి మనకు షాయి ఎట్లా? మనం షాయి అప్పటికి తాగొద్దా?
ష్ సప్పుడు ఏక్రా కన్నయ్య, వాళ్ళింటే ఏమనుకుంటారు, నువ్వు సప్పుడుగా అంటుండు, అప్పటికి మళ్ళా పాలు కొనుక్కొచ్చుకొని షాయి పెట్టుకుందాం తీ, సప్పుడు ఏకు నువ్వు.
నాని, పాలు కొనకరానికి బాపు లేడు, బాపు డ్యూటీకి పోయిండు. వాళ్ళు షాయి మొత్తం తాగిపోతారు. మనకు ఎట్లా నాని? వాళ్ళను పొమ్మను, నువ్వు చెప్పు, నువ్వు పెద్ద ఉన్నావు కదా, నువ్వు పొమ్మని చెప్పు. నేను చెప్తే నన్ను కొడతారు వాళ్ళు.
అరే నువ్వు సప్పుడుగా టూకోరా, బాపు డ్యూటీకి పోతే నువ్వు నేను పోయి పాలు కొనుక్కొచ్చుకుందాం తీ, నువ్వు సప్పుడుగా అంటుండు, వాళ్ళు వింటే మళ్ళా ఏమనుకుంటారా, సప్పుడు ఏకు.
సరే నాని, నేను సప్పుడంటుంటా, సప్పుడంటా కూర్చుంటది.
ఇప్పుడు షాయి ఏమొద్దు తీరా మాకు, మేము మళ్ళీ వచ్చినప్పుడు తాగుతుంది, ఇప్పటిదాకానే తాగొచ్చినాము. ఓ పిల్లగా ఏమో మీ నాని షోలా బాగా ముచ్చట చెప్తున్నావు, ఆమె నువ్వు కొరియకు జరా. అవ్వా మేము పోతున్నాము పైలమవ్వా, పానము కాపాడుకో జరా, కన్ను జాగ్రత్త.
ఆ కన్ను కాపాడుకుంటావా కాపాడుకుంటా.
నాని, వాళ్ళు పొయ్యిర్రు, షాయి తాగమన్నారు, పొయ్యిర్రు. మనము షాయి తాగుదాం అప్పటికి, మనకు షాయి ఉంది.
ఏమైందిరా కన్నయ్య, ఏమో నవ్వుతున్నావు?
ఏం లేదమ్మా, ఏం లేదు.
ఇక ఏవో ఉంటాయి తీయవ్వా, మాకు మాకు అన్నీ చెప్తామా ఏందిగా.
సరే సరే తీ, చెప్పకుర్రి చెప్పకుర్రి, మీరు మీరే దాచి పెట్టుకోర్రి. చూసిరుగా దోస్తులు వీడియో ఎట్లుంది మరి? ఇక నెక్స్ట్ పార్ట్లో మా కన్నయ్యకు ఎంటికలు తీసుకొచ్చేది ఉంది, ఎంటికలు తీసుకొస్తే అయిపోతుంది ఇక. మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, అట్లనే వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. దోస్తులు వీడియోలు లేట్ అవుతున్నాయని ఏమనుకోకురి దోస్తులు. ఆ, వీడియో ఎట్లుంది మరి? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, అట్లనే వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.